శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. మొన్న మనం పెట్టినటువంటి వినాయక చవితి వ్రత విధానం గురించి అందరికీ మన భగవత్ బంధువులందరూ కూడా చూసిన తర్వాత కొన్ని కొన్ని సందేహాలు ఉన్నాయి వాళ్ళకి. వినాయక వ్రతంలో మనం ఎటువంటి ప్రతిమను ఉపయోగించాలి, తర్వాత వినాయక ప్రతిమను పెట్టాం, మళ్ళీ పశువు విఘ్నేశ్వరుడికి కూడా పూజ చేయాలా, లేకపోతే వినాయకుడికి ఇష్టమైనటువంటి పిండి వంటలు ఏమిటి, ఏ ఏ ఫలాలతో పూజ చేయాలి, మరుసటి రోజు వినాయకుడి నిమజ్జనంలో ఏమేమి నియమాలు మనం పాటించాలి, వ్రతం రోజున కూడా ఏమేమి నియమాలు పాటించాలి, ఇలాంటివన్నీ కొన్ని సందేహాలు ఉండడం వల్ల మళ్ళీ నేను మీ ముందుకు వచ్చాను. చూడండి, వినాయక వ్రతం ఆచరించేటువంటి విధానం గురించి చెప్తాను నేను ప్రప్రథమంగా. మొట్టమొదటగా మీరు ఒక వినాయక ప్రతిమను అంటే ఖచ్చితంగా మనకి పంచభూతాలలో ఒకటైనటువంటి సాక్షిభూతమైనటువంటి భూతత్వంతో ఉన్నటువంటి అంటే మట్టితో చేసిన విఘ్నేశ్వరుణ్ణి గృహ ఉత్తర భాగంలో ప్రతిష్ఠ చేయాలి. ఎందుకంటే మీరు ప్రతిష్ఠించిన గణపతి ఒక రోజు, మూడు రోజులు, ఐదు రోజులు, లేకపోతే తొమ్మిది రోజులు నవరాత్రులు మనం పూజ చేసిన తర్వాత ఆ ప్రతిమా రూపంలో ఉన్నటువంటి గణపతిని నిమజ్జనం చేయడం నీటిలో, లేదంటే పూర్వకాలంలో ఏం చేసేవారంటే ధాన్యం రాసులు పెట్టుకునేవారు. అదేంటి, లక్ష్మీ గణపతి ధాన్య వృద్ధి అవ్వాలని చెప్పి ధాన్య రాశిలో ఆ గణపతిని స్థాపించుకునేవారు. అందుకని ఆ మట్టితో చేసినటువంటి గణపతిని గృహ ఉత్తర భాగంలో ప్రతిష్ఠించాలి అని శాస్త్రం చెప్పబడుతోంది. గృహ ఉత్తర భాగం అంటే ఏంటి? ఉత్తర ఈశాన్యం. ఈశాన్య భాగం అంటే మన పూజా గదిలోనే ఉత్తర భాగంలో ఆ గణపతిని స్థాపించాలి. ఇంకా గణపతికి పూజా విధానంలో మొట్టమొదటి ఇంకోటి, నేను అభిషేక మూర్తిని పెట్టి పూజ చేయడం వల్ల చాలామందికి సందేహం వచ్చింది. ఇంట్లో ఉండేటువంటి ప్రతి వాళ్ళ ఇంట్లోనూ చిన్న గణపతి ప్రతిమ ఉంటుంది. ఎందుకంటే మట్టి విఘ్నేశ్వరుడికి అధికంగా అభిషేకం చేస్తే అది అక్కడ కరిగిపోతుంది కనుక అదే రూపంలో భావించి మన ఇంట్లో ఉన్న ప్రతిమను కూడా పెట్టి పంచామృత అభిషేకం చేయించుకుని ఆ ప్రతిమను కూడా మనం స్థాపించినటువంటి మట్టి గణపతికి కింద భాగంలో పెట్టుకుని అర్చించడం వలన మంచి ఫలితాలు వస్తాయి. అంతేకాకుండా మొట్టమొదటగా చెప్పాను నేను ఏమిటది, పసుపు విఘ్నేశ్వరుడు మొదట పూజ చేయాలి, తర్వాత మళ్ళీ గణపతి పతి పూజ చేయాలి. పసుపు విఘ్నేశ్వరుడికి ఎందుకు పూజ చేయాలంటే ఉత్తిష్ట గణపతి అంటాం ఆయన్ని. ఏంటంటే పార్వతీదేవి మొట్టమొదట నలుగు పెట్టుకుని ఆ నలుగుతో చేసిన పసుపు పిండితోటి విఘ్నేశ్వరుని చేసింది, ఆ తర్వాత ప్రాణం పోసింది దానికి. అందుకని ఆ విఘ్నేశ్వరుని మొట్టమొదట పార్వతీదేవి చేసిన విఘ్నేశ్వరుడే పసుపు విఘ్నేశ్వరుడు కనుక ముందు మనం పసుపు విఘ్నేశ్వరుని ఆరాధన చేసిన తర్వాత ప్రధాన ప్రతిమగా మన ఇంట్లో పెట్టినటువంటి మహాగణపతి, సిద్ధి గణపతి, ఇలా రకరకాల విద్యా గణపతి పేర్లతో మనం పిలుచుకునేటువంటి గణపతిని అప్పుడు ఆ వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి వారిని ఆరాధన చేయడానికి మనం ఉపక్రమించాలి. అభిషేకం తర్వాత స్వామివారికి చాలా విశేషమైనటువంటి ఫలాలు ఉంటాయి.
మన వ్రతకథలో అయితే రకానికి ఇరవై ఐదు ఒక్కటి చొప్పున, అంటే స్వామివారికి అత్యంత ఇష్టమైనటువంటి ఫలాలు ఏమిటి చూడండి. వెలగపళ్ళు, నేరేడు పండ్లు, చెరకు, అటుకులు ఇలాంటివన్నీ కూడా స్వామివారికి చాలా ఇష్టం. అరటిపళ్ళు, ఇలాంటి మారేడుకాయ, మారేడుకాయ దొరికితే మారేడుకాయ కూడా పాలవెల్లికి కట్టాలి తీసుకొచ్చి మనం. మారేడు పత్రి చెట్టుకి ఉంటుంది చూడండి కాయ, అది వెలగపండు, ఇవన్నీ కూడా ప్రధానంగా స్వామివారికి మనం పూజలో ఉపయోగించుకోవాలి. తర్వాత ప్రసాదాలకు వచ్చి స్వామివారికి అన్ని రకాల ప్రసాదాలు నైవేద్యం పెట్టచ్చు. కానీ ముఖ్యంగా ఉండ్రాళ్ళు, కుడుములు, కజ్జికాయలు ఇలాంటి స్వామివారికి చాలా ఇష్టమైనటువంటి ప్రసాదంగా మనం చెప్పుకుంటాం. ఆ రోజున స్వామివారికి ఆ మామిడి తోరణం కట్టుకోవాలి. తర్వాత స్వామివారికి పత్రి విశేషంగా పూజ చేయాలి. ఎందుకంటే ఆయనకి గజముఖుడు, ఆయనకి పేరు, ఏనుగు ముఖంతో ఉంటాడు కనుక ఏనుగు ఏవైతే ఇష్టమో అలాంటివన్నీ కూడా స్వామివారికి మనం సమర్పించాలి. అటుకులు, చెరకు, చెరకు అంటే చాలా ఇష్టం స్వామివారికి, అందుకని చెరకు ముక్కలు ఇలాంటివన్నీ కూడా విశేషంగా నైవేద్యం పెట్టాలి మనం. అంతేకాకుండా ఈ గణపతుల ప్రతిమలు తెచ్చేటప్పుడు కూడా రకరకాల ప్రతిమల రూపాల్లో మీకు అమ్ము అమ్ముతున్నారు. కానీ విశేషంగా మనం పెట్టేటువంటి గణపతిని బట్టి ఆ రూపాన్ని బట్టి ఆ గణపతి పేరు మారిపోతూ ఉంటుంది. చూడండి, ఎరు ఎక్కువ రంగు గణపతులందరూ సింధూర రంగులో ఉంటారు. సింధూరం అంటే ఆంజనేయ స్వామి కుంకుమ రంగులో ఉంటారు. దాని అదే రంగు, ఎందుకంటే అరుణాం కరుణాం, అమ్మ తల్లి కొడుకిన ఏం చెప్తాం, గణపతి గౌరీపుత్ర గణేశ. చూడండి, ఇక్కడ ఏమిటంటే పార్వతీదేవి కొడుకు గణపతి, ఈశ్వరుడు కొడుకు కుమారస్వామి. చాలా తేడాలు ఉన్నాయి. వాళ్ళిద్దరు ఇద్దరు కొడుకులైనా కూడా ఆయనకు కుమార అంటే శివుడు కొడుకు కనుక కుమారాన్ని కాకేస్తాం, గౌరీపుత్రుడు కనుక ఈయన్ని గణేశాన్ని కాకేస్తాం. చాలా తేడాలు ఉన్నాయి ఇందులో. అందుకని అమ్మవారి రంగు ఏంటి, మనం లలితా సహస్రనామంలో చదువుతున్నాం, అరుణాం కరుణాం, అరుణ రంగు, అరుణం అంటే ఎరుపు. అందుకని ఎక్కువగా సింధూర వర్ణంలో ఉన్నటువంటి గణపతిని, ఎరుపు రంగుతో ఉన్న గణపతిని మనం గృహోత్తర ప్రదేశంలో ప్రతిష్ఠ చేసుకుంటే మంచి ఫలితాలు, అమ్మవారి ఫలితం కూడా అందులో ఉంటుంది కనుక అయ్య అమ్మల ముద్దు బిడ్డ అయినా, అందుకని ఆ రంగుతో ఉన్నటువంటి గణపతిని మనం ప్రతిష్ఠ చేయించుకోవాలి. అంతేకాకుండా ఎక్కువగా ఎడమ తొండంతో ఉన్న గణపతిని కనుక మనం స్థాపిస్తే ఆయన్ని సిద్ధి గణపతి అంటారు. చూడండి, మనం గణపతిని పెట్టినప్పుడు తొండం ఎడమ పక్కకు ఉంటే కనుక దాన్ని సిద్ధి గణపతి, వరసిద్ధి గణపతి, విద్యా గణపతి అని పేరు పెట్టి పూజ చేయాలి. అదే కనుక తొండం కుడి పక్కకు ఉంటే దక్షిణావృత గణపతి అంటాం, దక్షిణానికి తిరిగి ఉంటే ఈయన్ని లక్ష్మీ గణపతి అంటారు. మనకు ఐశ్వర్యకారకుడు, సర్వజనాన్ని మనకు వశీకరణ చేయడం, మన చేసేటువంటి అన్ని వ్యవహారాలను లక్ష్మీ అనుగ్రహాన్ని కలిగించడం ఈ గణపతి చేస్తూ ఉంటాడు. అందుకని మొట్టమొదటగా సింధూర వర్ణంలో ఉండే గణపతి, ఎరుపు రంగులో ఉండే గణపతికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి.
తర్వాత కుడిపక్క తొండం ఉన్న గణపతికి ఎక్కువ నియమాలు పాటించాలి మనం. మీరు ఎన్ని రోజులు ప్రతిష్ఠించాలి అనుకుంటున్నారో అన్ని రోజులు నియమబద్ధంగా స్వామివారికి ధూప దీప నైవేద్యాలు, యజ్ఞోపవీతం, వస్త్రం ఇలాంటివన్నీ కూడా సమర్పించి ఉత్తర పూజ అంటే గణపతిని ప్రతిష్ఠ చేసిన వెంటనే వదిలేయకూడదు. మళ్ళీ సాయంత్రం కూడా అర్చన చేయాలి. మరుసటి రోజున కూడా పునఃపూజ గావించి తర్వాత స్వామివారిని నిమజ్జనానికి తీసుకువెళ్ళాలి. ఇలాంటి నియమాలన్నీ పాటించి గణపతి అనుగ్రహం వలన సకల ఐశ్వర్యాలు పొందాల్సిందిగా, ఇంకా ఏమైనా మీకు సందేహాలు ఉంటే కింద మాకు ఛానల్లో కామెంట్ రూపంలో కానీ, లేదంటే ఎవరన్నా ఫోన్ చేసి అడిగినా కూడా ఈ గణపతి వ్రతంలో మేము మా విధానంలో మేము పెట్టేసాం. మీకు వచ్చేటువంటి సందేహాలు కనుక తీర్చుకోవడానికి మాకు కింద కామెంట్ రూపంలో తెలియపరచండి. మేము దానికి తగినటువంటి సమాధానాన్ని మేము మళ్ళీ మీ అందరికీ కూడా ఇస్తూ ఉంటాం. అందుకని గణపతికి శనగలు, ఉండ్రాళ్ళు ఇలాంటివన్నీ కూడా నైవేద్యం పెట్టాలి. ఎందుకంటే ఆయన ఎందుకు గజముఖం పెట్టారు ఆయనకి? ఏనుగులు ఐశ్వర్యానికి కారణాలు. ఏనుగు ముఖం చూస్తే ఐశ్వర్యం వస్తుంది. మీరు ఎక్కడెక్కడికైనా వెళ్ళినప్పుడు పెద్ద పెద్ద మఠాలకు అది వెళ్ళినప్పుడు చూస్తే అక్కడ ఏనుగులు ఉంటాయి. తిరుపతిలో ఏనుగులు ఉంటాయా చూడండి, పెద్ద పెద్ద స్వామీజీ, మన మైసూర్ అంబారి సవారి, ఎందుకు ఇవన్నీ ఏనుగులు? ఏనుగు ముఖ ఎక్కడ తిరుగుతూ ఉంటాయో, ఏనుగు ముఖాన్ని ఎవరైతే చూస్తూ ఉంటారో వాళ్ళు ఐశ్వర్యాన్ని లాక్కుంటాయి. కొన్ని కొన్ని పెద్ద పెద్ద దేవస్థానానికి వెళితే మీరు ద్వారం దగ్గరే ఏనుగు బొమ్మల్ని వాళ్ళు ద్వారం దగ్గర చాలా చక్కగా రాతితో కానీ సిమెంట్తో కానీ చెక్కుతారు. ఎందుకంటే ఆ ఏనుగు ముఖం చూడడం వలన అక్కడికి ఐశ్వర్యం వస్తుంది. కేరళ రాష్ట్రానికి వెళితే ప్రతి వాళ్ళ గృహంలోనూ కూడా ఏనుగు ముఖాన్ని అలంకారంగా పెట్టుకుంటారు అక్కడ కేరళ రాష్ట్రంలో. ఎందుకంటే గణపతి ముఖం ఐశ్వర్యానికి చిహ్నం, అందుకని ఐశ్వర్యాన్ని లాక్కుంటుంది. అందుకని గణపతిని ఎవరైతే నిరంతరం చూస్తూ ఉంటారో, ఆయన ఆరాధన ఎవరైతే చేస్తూ ఉంటారో వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి కొలువుంటుంది. దాన్ని కుడి పక్కకు తొండం ఉన్న గణపతిని లక్ష్మీ గణపతి అంటాం. ఎడమ పక్కకు తొండం తిరిగి ఉన్న గణపతిని విద్యా గణపతి, అంటే శారద సరస్వతి అనుగ్రహాన్ని ఇచ్చేటువంటి గణపతి. మీ పిల్లలకు మంచి విద్య కావాలంటే ఎడమ పక్కకు తొండం ఉన్న గణపతిని తెచ్చుకోండి. మీకు ఐశ్వర్యం కావాలి, మాకు అన్ని పను పనుల్లోనూ మాకు లక్ష్మీ అనుగ్రహం కలగాలంటే కుడి పక్క కుడి పక్కకు తొండం ఉన్న గణపతిని తీసుకుని వచ్చి గృహంలో చక్కగా ప్రతిష్ఠించేసుకుని మన ఛానల్లో ఉన్నటువంటి వ్రత కథ పూజా విధానం అంతా చూసుకుని చక్కగా వ్రతాన్ని మీరు చేసుకుని ఆ గణపతి అనుగ్రహం వలన సకల కార్యాల్ని విజయంగా పొందవలసిందిగా మళ్ళీ మళ్ళీ కోరుతున్నాం. మంగళం మహత్తు. సర్వే జన సుఖినో భవంతు.